శంకర్ గారు మీరు ఎట్లా ఒప్పుకుంటారు చెప్పండి? ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అన్ని రకాలుగా వేచి చూస్తుంది మంచి అవకాశం గురించి. అవకాశం వస్తే congress పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండుటి మీద కూడా కొరడా జులిపించి తెలంగాణలో పగ్గాలు చేపట్టడానికి సిద్ధంగా ఉంది. శంకర్ గారు, మీ స్పందన ఎట్లుంటుంది?
6 నెలల్లో ఏది ఏమైనా కావచ్చు, ఏది ఏమైనా కావచ్చు. ఒక 6 నెలల సమయం లోపల
అంటే ఏది ఏమైనా కానీ బీజేపీ కనుసన్నల్లోనే జరుగుతుందని అందరికీ తెలుసు. ఎస్
100% కనుసన్నల్లా జరుగుతుంది.
ట్రయాంగిల్, అక్కడ మోదీ గారు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి శిష్యుడైనటువంటి మెదడు చంద్రబాబు నాయుడు గారిది, బాడీ రేవంత్ రెడ్డి గారిది.
రేపు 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 ఏది ఏమైనా జరగచ్చు. ఒకటి congress ఉన్న నాయకులు కానీ బీఆర్ఎస్ ఉన్న నాయకులు కానీ
ఇక్కడ ఆ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు, ఆంధ్ర
రేపు
ఎస్ శంకర్ గారు కంటిన్యూ.
ముఖ్యమంత్రి గారి సూచనల
రేవంత్ రెడ్డి
విజయార్య గారు ప్లీజ్.
మేరకు, మోదీ గారి ద్వారా వచ్చినటువంటి ఆదేశాల మేరకు ఇక్కడ తెలంగాణలో రాజకీయం నడుస్తూ ఉన్నది.
నిమ్మలంగా ఆయనకున్న టీం అంతా తీసుకొని కూడా బీఆర్ఎస్ పార్టీల బీజేపీ పార్టీల జాయిన్ అయినా కానీ
మీరు చెప్పింది వాస్తవం.
ఎస్
ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కేంద్రంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వము బలంగా ఉంది. మరి ఇవాళ ప్రజలు మరి భారతీయ జనతా పార్టీని విశ్వసిస్తా ఉన్నారు. మరి బీఆర్ఎస్ అంటే కూడా మేము Assembly Elections కంటే కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చేసరికి ఒక 40% ఓటర్ శాతం కూడా పెంచుకున్నాము. మరి ప్రజలల్లో మంచి స్పందన ఉన్నది. ఖచ్చితంగా ఈ యొక్క రానున్న రోజుల్లో అంటే ఎక్కువ సమయం పట్టదు, మహా అంటే ఒక 2-3 నెలలల్లా అవసరమైతే రేవంత్ రెడ్డి ఆయన టీంకు టీం తీసుకొచ్చి కూడా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కేంద్రంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో గత 10 సంవత్సరాలుగా మరి ఎటువంటి అవినీతికి తావు లేకుండా వారి పరిపాలన ఉంది. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజులల్లా మరి ఏది ఏమైనా జరగచ్చు. మరి బీఆర్ఎస్ నుండి కానీ congress నుండి కానీ మరి మా భారతీయ జనతా పార్టీలో చేరికలు ఉంటాయి. మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందనే ఊహాగానాలు ఉన్నాయి. ఆ ఊహాగానాలకు ఖచ్చితంగా బలపడుతుందనే విశ్వాసం మా మీద ఉంది. మరి మిత్రులు చెప్తా ఉన్నారు, మరి బీఆర్ఎస్ పార్టీ మరి congress కు చేత కాకపోతే మరి మీరు బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇవ్వమని చెప్పి మిమ్మల్ని ప్రజలే తిరస్కరించిండ్రు కదా మిత్రమా. ప్రజలు తిరస్కరించిన తర్వాత మరి మీకెట్లా అధికారం ఇస్తారు? మరి మీరు ఏ గొప్ప కార్యాలు చేసిండ్రని మీకు అవకాశం ఇస్తారు?
400 పార్ 370 ఎబో అన్నది ఎవరు?
ఇంకొకటి, కవితమ్మ ఏమో తిహార్ జైల్లో ఉన్నది, మరి కేసీఆర్ గారేమో
మోదీ గారిని తిరస్కరించిండ్రు.
ఎస్
ఫామ్ హౌస్ కు పరిమితం అయిపోయిండ్రు.
భారతదేశం అంతా మోదీ గారిని తిరస్కరించారు కదా.
మరి కేటీఆర్ గారి ముఖం చెల్లక ప్రజలకు రాలేకపోతున్నాడు. మరి ఏ ఉద్దేశంతో ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, ఎవరికి అధికారం ఇస్తారో మిత్రమా మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఎస్.